ప్రశ్నిస్తే పోయేదేమీ లేదు, ప్రాణాలు మిగులుతాయి. Yes, Vemuri Kaveri travels bus burning bus గా మారి పంతొమ్మిది మంది ప్రాణాలను అగ్నికి ఆహుతి చేసింది. వేమూరి కావేరీ ట్రావెల్స్ భస్మాసుర ట్రావెల్స్ గా మారిపోయింది. దీంతో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఎక్కాలంటే ప్రయాణికులు హడలిపోతున్నారు. సో ప్రయాణికులు బస్ ఎక్కే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ట్రావెల్స్ యాజమాన్యాలకు కొన్ని ప్రశ్నలు సంధించండి.
ప్రయాణికులు ప్రశ్నించండి. బస్సెక్కే ముందు మీ ప్రాణాలు కాపాడుకోవడానికి ప్రశ్నించండి. వివిధ రకాల పనుల మీద ఊళ్లకు వెళ్లడానికి మీరు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఎక్కుతారు. అయితే వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు యాక్సిడెంట్తో ప్రైవేట్ ట్రావెల్స్లో సేఫ్టీ నేతి బీరకాయ అని మరోసారి అర్థమైపోయింది. సో మీరు బస్సు ఎక్కే ముందు కొన్ని ప్రశ్నలు అడగండి. వాటికి సరైన ఆన్సర్ వస్తేనే బస్సు ఎక్కుతామని చెప్పండి. ప్రైవేట్ ట్రావెల్స్ మాఫియాను ప్రశ్నలతో నిలదీయండి. మీరు బస్సు ఎక్కే ముందు సంధించాల్సిన ప్రశ్నలివి. ప్రయాణికులు వీటిని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరెక్కే బస్సులో భద్రతా ప్రమాణాలున్నాయా? ప్రయాణికులు ప్రశ్నించండి. ఆ బస్సుకు వ్యాలిడిటీ ఉందా లేదా? మీరెక్కే బస్సుకి ఎన్ని ఎమర్జెన్సీ డోర్లున్నాయి? బస్సుకు ప్రమాదం జరిగితే విండోలు పగలగొట్టేందుకు హ్యామర్స్ ఉన్నాయా? మీరు ప్రయాణించే బస్సులో ఫైర్ సేఫ్టీ, ఫస్ట్ ఎయిడ్ ఉన్నాయా? కాసుల కక్కుర్తితో సీటింగ్ బస్సును స్లీపర్గా మార్చారా? బస్సులో కెపాసిటీకి మించి ప్రయాణికులను ఓవర్లోడింగ్ చేస్తున్నారా? ప్యాసింజర్ బస్సును కార్గో బస్సుగా మార్చి నడుపుతున్నారా? డైలీ ఓ రేటు, వీకెండ్కో రేటు, పండక్కో రేటు, టికెట్ రేట్లపై ఎందుకు రాజీ పడాలి? ప్రయాణికులు మీ భద్రత కోసం, మీ ప్రాణాల కోసం ప్రశ్నించండి. ఆ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడకండి.